ఈ వీడియోలో మనం ట్రామా, ఒత్తిడి, దుఃఖం, ఆందోళన, అలసట ఇవన్నీ మల్టిపుల్ స్క్లెరోసిస్కు ఎలా కారణమవుతాయో తెలుసుకోబోతున్నాం. మనం మల్టిపుల్ స్క్లెరోసిస్ మరియు గట్ మైక్రోబయోమ్ లోపం గురించి తాజా పరిశోధనలను మాత్రమే కాకుండా మల్టిపుల్ స్క్లెరోసిస్ను పరిష్కరించడానికి సాధ్యమైన పరిష్కారాలను కూడా ప్రతిపాదించబోతున్నాం. హాయ్ అందరికీ, నేను doctor Chanu Dasari, గట్ మైక్రోబయోమ్ లోపం వల్ల కలిగే ఇన్ఫ్లమేషన్ను తిరిగి తగ్గించడంలో నిపుణుడిని. కేవలం ఆరు వారాల్లో లక్షణాలను తగ్గించడానికి నా ప్రత్యేక విధానం మైండ్ గట్ ఇమ్యూనిటీ పద్ధతి అని పిలువబడుతుంది. ఇది గత దశాబ్దంలో వేలాది మంది రోగులకు సహాయపడింది. The clinic dot com సందర్శించి సమాచారం తెలుసుకోవచ్చు. నా ఇతర వీడియోలు చూసిన వారు మల్టిపుల్ స్క్లెరోసిస్ ఇన్ఫ్లమేషన్కు మూల కారణాలను తగ్గించడంలో మరియు రిస్క్ ఫ్యాక్టర్ మోడిఫికేషన్లో బలమైన వాదనదారునని తెలుసు. నా చాలా వీడియోలు అత్యంత సాంకేతిక శాస్త్రీయ అధ్యయనాల గురించి మాట్లాడాయి. ఇవి మల్టిపుల్ స్క్లెరోసిస్ వల్ల కలిగే ఎక్కువ ఇన్ఫ్లమేషన్కు మూల కారణమైన గట్ మైక్రోబయోమ్ లోపాన్ని ఎలా నివారించాలో వివరించాయి. మనకు ఇప్పటికే తెలుసు, ఇమ్యూన్ సిస్టంలో ఎనభై శాతం భాగం గట్లో ఉంటుంది మరియు ఆంత్రముల్లో ట్రిలియన్లకు పైగా బ్యాక్టీరియా ఉంటాయి. మీరు ఇటీవల న్యూస్ స్టంట్స్లో కొన్ని మ్యాగజైన్లు తీసుకున్నట్లయితే దుఃఖం గట్ ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది వంటి వ్యాసాలు మీరు చూస్తారు. ప్రఖ్యాత వైద్య సంఘాలు కూడా మల్టిపుల్ స్క్లెరోసిస్ వంటి పరిస్థితుల్లో కనిపించే గట్ మైక్రోబయోమ్ లోపానికి Stress మరియు ట్రామా ఎంత ముఖ్యమైన కారకాలు అన్నదాన్ని వివరించే పత్రాలను ప్రచురించాయి. స్పష్టంగా Stress, ట్రామా, దుఃఖం, డిప్రెషన్, ఆందోళన, అలసట వంటి విషయాలు కొన్నిసార్లు కొలవడం కష్టం. అందుకే ఈ వీడియోలో ఇలాంటి ప్రతికూల భావోద్వేగ స్థితులు మన దృష్టికోణాన్ని మరియు ప్రస్తుతంలో మన నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తాయో మనం పరిశీలించబోతున్నాం. ఇక్కడ లక్ష్యం గతంలోని లోతైన చీకటి రహస్యాలను అన్వేషించడం లేదా మీ పెంపకాన్ని విశ్లేషించడం కాదు. అది థెరపిస్టులు మరియు కౌన్సిలర్లు చేసే పని. ఇక్కడ లక్ష్యం ట్రామా, Stress, ఆందోళన, అలసట ఇవన్నీ ప్రస్తుత రోజుల్లో మన ఆరోగ్య నిర్వహణకు ఎలా సహకరిస్తాయో అవగాహన కల్పించడం. మేము ఇటీవల మైండ్ గట్ ఇమ్యూనిటీ అకాడమీకి ఒక పూర్తి మాడ్యూల్ను జోడించాము. ఇందులో ప్రతిరోజు మీరు స్వయంగా లేదా మెంటర్ లేదా కోచ్ సహాయంతో చేయగలిగే కోచింగ్ వ్యాయామాలు ఉన్నాయి. ఇవి ప్రతికూల భావోద్వేగ స్థితులు మరియు ఒత్తిడిపై మీ అవగాహనను పెంచడంలో సహాయపడతాయి. మా క్లినిక్ సభ్యులు మా బృందంతో చాలా దగ్గరగా పనిచేస్తారు, ఈ ప్రభావాలను పరిష్కరించడంలో సహాయపడతారు. చాలా తక్కువ సమయంలోనే వారు అసాధారణమైన ఆరోగ్యాన్ని సాధిస్తారు. అయితే మనం మొదలు పెడదాం. మనం ట్రామా, ఒత్తిడి, ఆందోళన, ప్రతికూల భావోద్వేగాల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం? ప్రముఖ వైద్యులు మరియు రచయితలు ట్రామా కారణంగా ఎనభై శాతం కంటే ఎక్కువ దీర్ఘకాలిక వాపు ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు.
ఇదిలో జీర్ణక్రియ లోపం, ఇమ్యూన్ వాపు మరియు భావోద్వేగ ఒత్తిడి కూడా ఉన్నాయి. ట్రామా వల్ల ఒత్తిడి వస్తుంది, అది వాపుకు దారితీస్తుంది. ఇది గట్ మైక్రోబయోమ్ లోపం మరియు ఆటోఇమ్యూనిటీకి కారణమవుతుంది. కొన్ని పరిశోధనలు కూడా ఉన్నాయి. ఇవి జీవితంలో ట్రామా అనుభవించిన వ్యక్తుల్లో కొన్ని ఆటోఇమ్యూన్ వ్యాధుల సంభవం దాదాపు ఏడు రెట్లు అంటే ఏడు వందల శాతం పెరుగుతుందని అంచనా వేస్తున్నాయి. అది చాలా ఎక్కువ. దీని అర్థం వాపుకు కారణంగా జీవన అనుభవం జన్యుపరమైన కారణాల కంటే ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉందని కూడా సూచిస్తుంది. మీరు ట్రామా మీపై ప్రభావం చూపదని అనుకుంటే ట్రామా రెండు రకాలుగా వస్తుందని గుర్తుంచుకోండి. మొదట పెద్ద ట్రామా ఉంటుంది, అది పెద్ద టీ ట్రామా. ఈ ట్రామాలో నిర్లక్ష్యం, తీవ్ర పేదరికం, జాతి వివక్ష, వేధింపులు, లైంగిక దుర్వినియోగం, కుటుంబ సభ్యుడి మరణం, భావోద్వేగ, శారీరక దుర్వినియోగం, వైద్య ట్రామా, విడాకులు వంటివి ఉంటాయి. ఇక్కడ మీరు ఒక నిర్దిష్టంగా గుర్తించదగిన, బాధాకరమైన, అధికంగా ప్రభావితం చేసే జీవిత సంఘటనకు ఆటోమేటిక్ స్పందన, మైండ్ బాడీ అనుకూలతను కలిగి ఉంటారు. ఇది బాల్యంలో లేదా పెద్ద వయసులో కూడా జరగవచ్చు. తర్వాత చిన్న టీ ట్రామా ఉంటుంది, అది చిన్నతో ట్రామా. ఇవి మరింత సూక్ష్మంగా, తక్కువ గుర్తుండిపోయే, సాధారణంగా కనిపించే సంఘటనలు. బహుశా అది మీరు ఎలా పెరిగారు అన్నదానిలో ఉండొచ్చు. అందులో మీ సాంస్కృతిక నమ్మకాలు మరియు మీ తల్లిదండ్రులు ఏమి విలువ ఇస్తారో కూడా ఉంటుంది. చిన్నతో ట్రామా అనేది దుర్వినియోగం లేదా అధికంగా బెదిరింపు వంటి దేనికి లేని సందర్భంలో కూడా మీతో మీకే ఉన్న అనుబంధం కోల్పోవడం. ఇది మీ చుట్టూ ఉన్న వారితో మీరు కలిగి ఉన్న భావోద్వేగ సంబంధాల నుండి వస్తుంది. ఈ ట్రామా అందరినీ ప్రభావితం చేస్తుంది. ఇది మీ చుట్టూ ఉన్న భావోద్వేగ సంబంధాల నుండి వస్తుంది. పిల్లలను మంచి ప్రవర్తనకు ప్రశంసిస్తారు, చెడు ప్రవర్తనకు దూరంగా ఉంచుతారు. ఇది పిల్లవాడికి నేర్పేది ఏమిటంటే, వారు మంచి పనులు చేసినప్పుడు మాత్రమే ప్రేమించబడతారు, కానీ ప్రతికూల భావోద్వేగాలు లేదా ప్రవర్తనను చూపినప్పుడు ప్రేమించబడరు. మనం సంతోషంగా ఉన్నప్పుడు లేదా తల్లిదండ్రులను ఆకట్టుకునే పనులు చేసినప్పుడు ఎక్కువ శ్రద్ధ లభించేది. కానీ మనం తప్పుగా ప్రవర్తించినప్పుడు లేదా ఏడుస్తున్నప్పుడు లేదా తిరుగుబాటు లేదా ప్రతికూల భావోద్వేగాన్ని వ్యక్తపరిచినప్పుడు మన తల్లిదండ్రులు మనను నిర్లక్ష్యం చేశారు, శిక్షించారు, నేర్పరిచారు లేదా అవమానపరిచారు. ఇది చాలా సాధారణమైన విషయం. మరొక ఉదాహరణ, ఒక భౌతికవాద, మూలధనవాద సమాజంలో జీవిస్తున్నాం. రోజంతా పనిచేస్తూ వస్తువులు కొనుగోలు చేయడానికి, డబ్బు సంపాదించడానికి శ్రమిస్తాం. మన శక్తి, శ్రద్ధ వనరులు సంపాదించడంపైనే కేంద్రీకరిస్తాం. అందువల్ల ఆ పని పిచ్చి, హస్టిల్ మెంటాలిటీని ప్రశంసిస్తాం.
మరొక ఉదాహరణగా, మనం ఇతరులను బాధించకూడదని, మర్యాదగా ఉండాలని, మన బాధ్యతలు, కర్తవ్యాలను నెరవేర్చాలని, ఇతరులను నిరాశపరచకూడదని పెంచబడ్డాం కావచ్చు. ఇది కుటుంబ సభ్యులు, స్నేహితులు ఇద్దరినీ కలిగి ఉండవచ్చు. ఇది సహోద్యోగులు మరియు సామాజిక పరిచయాలను కూడా కలిగి ఉండవచ్చు. కావున మనం నిజంగా చేయాలనుకోని విషయాలను చేయడంలో చివరికి పడిపోతాం. ఉదాహరణకు ఇతరులను సంతోషపెట్టడం. ఇది కొన్ని రకాల సంబంధ గుణాత్మకతలకు లేదా మన సమయాన్ని మొత్తం పని కార్యక్రమాలు, సామాజిక బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు నెరవేర్చడంలో గడిపేలా చేస్తుంది. ఈ పనులు చేయకపోతే మనకు తప్పు చేసినట్టు అనిపిస్తుంది. అలాగే దానివల్ల ప్రతికూలమైన ఫలితం వస్తుందని భావిస్తాం.